థర్డ్ పర్సన్ లేనప్పుడు థర్డ్ పర్సన్ గురించి మాట్లాడకూడదు. ఇద్దరు కలుసుకుంటే వాళ్ళిద్దరి విషయాలే మాట్లాడుకుంటే మంచిది. మూడో వ్యక్తి కోసం మాట్లాడుతున్నారు అని అంటే వారు పొరపాటు చేస్తూ తప్పు చేస్తున్నారు, పొరపడుతున్నారు, వారికి వారే నష్టాన్ని కలిగించుకుంటున్నారు అనే విషయం జ్ఞాపకం చేస్తున్నారు. నీకు నిజంగా ఆ వ్యక్తి మీద ప్రేమ ఉంటే, ధైర్యం ఉంటే, ఆ దమ్ముంటే, నీ వల్ల ఏమన్నా అయితే, చేతనైతే డైరెక్ట్గా వెళ్ళి, ఏమ్మా, ఏండి, ఏం బ్రదర్, నేను ఇట్లా విన్నాను, ఏంటి ఎంతవరకు అది కరెక్టు, నిజమేనా కాదా, అలా కాకూడదు కదా, నీ పట్ల దేవుడి ప్రణాళిక వేరు, నీ ఉద్దేశాలు వేరు కదా, దైవికమైన విధానంలో వారితో మాట్లాడి కౌన్సిలింగ్ ఇచ్చి వారి అదేదైనా మ్యాటర్ ఉంటే సెటిల్ చేసే ప్రయత్నం చేయాలి. లేదనుకో మౌనంగా ఉండాలి. ఇంకో విషయం ఇక్కడ చెబుతున్నాను, అలాగ తెలిసినప్పుడు తెలిసిన సహోదరుడు నిన్ను ప్రేమించి ఎవరితోనూ నీ విషయం మాట్లాడకుండా నేరుగా వచ్చి నీతో మాట్లాడుతున్నప్పుడు నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు వారిని అంగీకరించాలి ప్రేమతో. నీ గురించి వేరే వారితో ఎవరితో మాట్లాడలేదు, నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు, నీతోనే మాట్లాడుతూ ఉంది ఆమె వచ్చి ఆ మాటలు మాట్లాడినప్పుడు నీవు దాన్ని అంగీకరించాలి. మాట్లాడుతుంటే ఏ ఎవరు చెప్పారు అలాగా, ఏమి ఎలా కనపడుతున్నావు ఏంటి మీకు, ఏ అలా తప్ప కనపడుతున్నావు, మేము ఏమందని, మేమంటే మా పిల్లలండి ఎలా ఉన్నారు, మా ఆయన మా ఆయన నిప్పు అనుపే లాస్ ఏంజల్స్ తగలెట్టింది, మా ఆవిడ ఏంటనుకున్నావు అగ్గి, నా పిల్లలు అగ్గి, నేను అగ్గి, మా నాన్న అగ్గి, అందరూ అగ్గే, అందుకనే మంటెత్తుంది బయట. అది అగ్గో బొగ్గో తర్వాత అర్థమైంది. నిన్ను ప్రేమించి వచ్చి నీతో మాట్లాడుతున్నప్పుడు we have to accept them first of all. Don't blame them. ఎవ ఏమమ్మా నువ్వు ఇట్లా అన్నావు కదా, ఏమయ్యా నువ్వు ఇట్లా అన్నావు కదా బ్రదర్, మీరు ఇట్లా అన్నారంట కదా అని అంటే నీకు ఎవరు చెప్పాడు అంటే నువ్వు అన్నావు లేదో చెప్పు, అసలు నీకు ఎవరు చెప్పాడంటే వాడి సంగతి చూద్దాక. ఎవడు చెప్తే నీకెందుకు, వినపడిన మాట వాస్తవమా కాదా అది చెప్పాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. దాంతో ఏమైపోద్దంటే వారిని ప్రేమతో యాక్సెప్ట్ చేయరు, వీళ్ళకి క్లాసెస్ వచ్చేస్తాయి. అందుకనే కొంతమంది నీ శ్రేయోభిలాషు, మన శ్రేయోభిలాషులు, నేను అనవసరంగా వెళ్ళి జోక్యం చేసుకొని ఏదన్నా ఆయనకి మేలు చేద్దాం అనుకుంటే అదే నాకు ఉల్టా నా మీద తిరిగి వచ్చింది ఏమోనని నీకు మంచి చేయాలనుకున్న వాళ్ళు కూడా భయపడి ఆగిపోతారు. అప్పుడు ఇంకా ఎక్కువ జరుగుతుంది. నీ గురించి నీ శ్రేయోభిలాషులు బయట మాట్లాడకుండా నేరుగా నిన్ను దగ్గరికి వచ్చి మాట్లాడుతారంటే నిన్ను ప్రేమిస్తున్నారు, నీకు క్షేమం కలుగు చేస్తారని అర్థం చేసుకొని నేను వెళ్ళి వేరే వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళు వచ్చి నీకు చెప్తే, నాకు పాస్టర్ గారు డైరెక్ట్గా వచ్చి చెప్పొచ్చు కదా, ప్రభుదాసు ద్వారానో, ప్రభు చర్య ద్వారానో, లేకుంటే సన్నీ ద్వారానో, లేకుంటే ప్రశాంత్ ద్వారానో ఎందుకు చెప్పాలి, మా గురించి ఆయన చెప్పడం ఏంటి అని బాధపడాలి. కానీ నేరుగా వచ్చి నీతోనే మాట్లాడుతున్నప్పుడు నీ విషయం నువ్వు బాధపడకూడదు, యాక్సెప్ట్ చేయాలి. అది ఎంతవరకు వాస్తవం, అవునా కాదా అనేది నువ్వు డిసైడ్ చేసుకోవాలి. అప్పుడు అప్పుడు నాకు ప్రమాదం ఉండదు, నీకు, నీ కుటుంబానికి, ఇతరమైన కుటుంబాలకు ఎవ్వరికి ఏముండదు, అందరికీ క్షేమము మేలు కలుగుతుంది. ఇది దైవికమైన విధానం, గుర్తుపెట్టుకో. వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలను బట్టి యోసేపు డిస్టర్బ్ అయ్యాడు. తన ఫ్యామిలీని డిస్టర్బ్ చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు. దేవుని పద్ధతిని చెప్తున్నాడు. ఫ్యామిలీని డిస్టర్బ్ అయిపోతుంది, దేవుని ప్రణాళిక జరగకుండా. ఆ ఫ్యామిలీ పట్ల దేవుడి ప్రణాళిక గొప్పగా ఉంది. ఈ లోక రక్షకుడు రాబోతున్నాడు, వాళ్ళ ద్వారా ప్రపంచానికి రక్షణ కలగబోతుంది. ఎంత సాతాను డిస్టర్బ్ చేయాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు అమ్మో ఇదేదో కొంచెం తేడా ఉంది అని చెప్పేసి అని నేరుగా దూత ఎవరితో మాట్లాడాడంటే యోసేపుతోనే మాట్లాడాడు. అంతేగాని మరియమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మాయి నీకు అప్పుడు చెప్పాక ఆ విషయం పరిశుద్ధాత్మ ఏంటి, నువ్వు పోయి యోసేపు చెప్పు, ఎవడు ఆడే మా ఆడ మాటలు ఏం మాట్లాడింది ఏంటి, నోటికి వచ్చినట్టు వాడు ఏంటి, వాళ్ళు మాట్లాడిన మా ఎదవాడంతా విని విని ఆయన డిస్టర్బ్ అయిపోయి ఏంటి పెళ్ళికి అతను విరమించుకోవాలనుకుంటున్నాడు, డిస్టర్బ్ అయిపోయి ఫ్యామిలీని పాడు చేసుకోవాలనుకుంటున్నాడు, నువ్వు వెళ్ళి నువ్వు నువ్వు ప్రూవ్ చేసుకో అని చెప్పలా. చెప్పచ్చు అట్లాగా. సమస్య ఎక్కడుందో సమస్య ఎక్కడుందో దాన్ని సాల్వ్ చేయడానికి, ప్రాబ్లంను సాల్వ్ చేయడానికి, పరిష్కరించడానికి సమస్యను నేరుగా పర్సన్ దగ్గరికి వెళ్ళి అతనితో మాట్లాడుతూ ఇంతో చెప్పాను విషయం. వెంటనే వెంటనే అతనికి అర్థమైపోయింది, నేను ఆడ మాటలు మాటలు అనవసరంగా నేను డిస్టర్బ్ అయ్యాను, నిజంగా నువ్వు మాట్లాడుతున్నావు. దేవుడు తన దూతను పంపించి యోసేపుతో మాట్లాడినప్పుడు ఇది దేవుని దగ్గర నుంచి వచ్చిన సమాచారం కాబట్టి ఇది నిశ్చయము, నేను నమ్ముతాను, నా జీవితాన్ని నా కుటుంబాన్ని పాడు చేసుకోను, నేను పీస్ఫుల్గా అంగీకరించాడు. దేవుని యొద్ద నుంచి వచ్చినటువంటి దూత, దేవుని సేవకుడు కూడా దేవుడు నీ యొద్ద నిన్ను ప్రేమించి ఏంటి నీవు నీ కుటుంబం నీ బిడ్డలు డిస్టర్బ్ కాకూడదని, కలత చెందకూడదని, బాధపడకూడదని, అవమానాలు పాలు కాకూడదని పంపించి మాట్లాడుస్తున్నప్పుడు అంగీకరించాలి సేవకుడిని. మాట సేవకుని మాట వినాలి. మాకు కొన్ని విషయాలు గతంలో తెలిసినప్పుడు మేము వెళ్ళి వారితో నేరుగా ఏమమ్మా ఏమండి ఇలా అంట కదా అని అడిగితే, నీకు ఎవరు చెప్పాడు, ఏ మేము ఎట్ట అంటాడో నీకు తెలదా, నీకు ఎవరు చెప్పాడు, మేము ఎట్ట అంటాడో నీకు తెలదా?
మా గురించి వాళ్ళు చెప్తే మీరు నమ్మేసేసి వచ్చేసి మమ్మల్ని అంటారా, మేము ఎట్ట కనపడతాం నీకు అని అని చర్చి మానేశారు. పేరు అడుగు చెప్పండి. ఇవన్నీ అనుభవాలు స్ట్రాంగ్గా వస్తాయి, దానికోసం చర్చి మానేశారు. ఏమనాలి? ఏమోనండి, ఏం జరిగిందో తెలియదు మరి నాకు. ఒకసారి కుటుంబ సభ్యుల సభ్యులందరూ వచ్చిన తర్వాత వాళ్ళతో కూర్చొని ఆలోచన చేసి విషయం ఏమనుంటే నేను కనుక్కొని మళ్ళీ మీకు చెప్తాను నేను. ఒకవేళ మీరు అన్నది మీరు విన్నది కరెక్టే అనుకుంటే మా తరపు నుంచి సారీ అండి, మేము అట్లా మీ గురించి ఎందుకు మాట్లాడతామండి అనని చెప్పి సమాధానంతో సమస్యను పరిష్కరించుకుని ఉంటే బాగుండేది. సాతాను ఎంత డిస్టర్బ్ చేస్తాను గుర్తుపెట్టుకో. తిరిగి రావాలని వెళ్ళిపోయిన చాలా మందికి మనసు ఉంది, వచ్చి మామూలు టైంలో కలుస్తున్నారు, ఆరాధనలోకి రాలేకపోతున్నారు. సాతాను ఎంత ఆటంకపరుస్తుందో వాళ్ళని చూడండి. మనం ఏదో అనుకుంటా ఉన్నాం, సాతాను వారిని ఎంతో ఆటంకపరుస్తూ ఉంది, వాళ్ళు తిరిగి రాలేకపోతున్నారు. సహవాసంలో, ఈ సంఘంలో, ఈ కుటుంబంలో కలుసుకోలేకపోతున్నారు. రావడానికి మనసు ఉంది కానీ ఇబ్బంది పడుతూ ఉన్నారు. సాతాను అక్కడ వారిని బంధించేసి రాకుండా అడ్డుపడి ఉన్నాడు. అది మనుషులకు ఎవరు కనపడలేదు కాబట్టి అర్థం కావడం. ఈ విషయం కొరకు మనం ఇత్యాది సంగతుల నిమిత్తమై మనం ప్రార్థించవలసిన వారమై ఉన్నాం. దేవునికి మహిమ కలుగును కాక. హల్లెలూయా. ఇక్కడ విషయం ఏమిటంటే, ఇది సాధ్యమా అడిగినటువంటి అని అడిగినటువంటి ఈ యొక్క ఏమంటారు మరి ఆ ప్రశ్నకు దేవదూత వచ్చేటువంటి సమాధానము రుజువులతో కూడినది ఉన్నది, రుజువులతో కూడినది ఉన్నది. కానీ ఇక్కడ దూత రుజువులతో కూడిన సందేశం ఇస్తుంది. మీ బంధువురాలైన ఎలిజబెత్ ఆరు నెలల గర్భవతి అని చెప్తున్నాడు. ఇక్కడ ఇక్కడ మనము నమ్మడానికి చాలా అవకాశాలు ఉన్నాయి, నమ్మడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. నెంబర్ వన్, ఈ సందేశము ఏమిటి ఆ ఆధారాలన్నీ అని అంటే, ఈ సందేశము దేవుని యొద్ద నుంచి వచ్చినది కాబట్టి అది నిశ్చయముగా జరుగుతుంది. దేవుడు చెబితే ఖచ్చితంగా జరిగిందే. దేవుని వాక్యము చెబుతుంది అని అంటే దేవుడు చెప్పినట్టే. దేవుని వాక్యము ఎప్పటికీ నిరర్థకము కాదు. దేవుని నోటి నుంచి వచ్చిన ప్రతి మాట కూడా శక్తి కలిగినదై మనుషుల జీవితాల్లో కార్యసాధకమవుతున్నది. కార్యము జరిగించకుండా దేవుని మాట తిరిగి వెనక్కి రాదట.
దేవుని మాట అనేది భూమి ఆకాశము గతించుకుపోయినప్పటికీ ఈ మాట ఏ మాత్రం కూడా గతించదు. అందులో ఒక పల్లెలో అక్షమైన తప్పిపోదట దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడికి మహిమ కలుగును గాక. నెంబర్ వన్, నమ్మడానికి అవకాశాలు ఉన్నాయి. నెంబర్ వన్ ఏమిటి అంటే ఇది దేవుని దగ్గర నుంచి, పరలోకం నుంచి వచ్చిన సందేశం. ఇది దేవునికి మహిమ కలుగును గాక. ఇది నిశ్చయముగా ఖచ్చితముగా జరుగుతుంది నీ జీవితంలో. దేవుని వాక్యము నీతో మాట్లాడుతున్నప్పుడు ఆ వాక్యము నీవు నమ్మితే, ఆ వాక్యము నీకు అర్థమైతే నువ్వు నమ్ముతావు. ఆ వాక్యం నీకు అర్థమైతే నువ్వు నమ్ముతావు. ఆ వాక్యము నువ్వు నమ్మితే నమ్మితే అది నీ జీవితంలో నిశ్చయముగా నెరవేరుతుంది. సెకండ్ థాట్ లేదు, ఇంకా రెండో మాట ఆలోచన లేదు. ఇంకా విషయం. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండో విషయం రెండో విషయం ఏంటంటే తన బంధువులలో ఒక వృద్ధురాలు వారి గర్భవతిగా ఉంది. బహుకాలం నిండిన వృద్ధులు వాళ్ళు, బహుకాలం నిండిన వృద్ధులు. ఆ వృద్ధురాలు గర్భవతి అవడం అనేది అసంభవము, అసంభవము. కానీ ఇక్కడ గర్భవతి అయ్యింది ఫలానా, ఇది ఎవరో అంటే ఏమోలే అనుకోవచ్చు, మనకు తెలియనివాడు ఏమోలే ఎంతవరకు నిజమోలే అని అనుకోవచ్చు. కానీ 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 ఇక్కడ ఎవరో కాదు, ఎక్కడో కాదు, వీళ్ళ పితరుల దగ్గరికి ఒకసారి ఒకసారి ఆ బ్యాక్గ్రౌండ్ జ్ఞాపకం చేస్తే, మన తల్లి అయినటువంటి శారా, మన పితరుడైన అబ్రహాము, వారి దాంపత్య జీవితంలో సంఘటన జరిగింది. అబ్రహాము వంద సంవత్సరాలు, శారా తొంభై సంవత్సరాలు. Ten years gap, ten years gap. గ్యాప్తో సంబంధం లేదు. ఆ వయసు పొరపాటు కూడా పిల్లలు పుట్టడానికి అవకాశం లేనటువంటి ఆ టైంలో ఆమె పిల్లలు పుట్టారు అన్న సంగతి ప్రతి ఇశ్రాయేలీయుడికి తెలుసు ఆ చరిత్ర. ఆ అది ఎప్పుడో అప్పుడెప్పుడో జరిగిందిలే, అప్పుడు వాతావరణం, అప్పుడు తిండి, అప్పుడు పద్ధతి, అప్పుడు విధానం వేరులేండి. ఇప్పుడు జరుగుతాయి అంటావా అట్లాంటివి అని అపనమ్మకం కూడా కలగవచ్చు. అందుకనే ఇక్కడ శారమ్మని జ్ఞాపకం చేయట్లా. ప్రస్తుతానికి వాళ్ళకి రిలేటివ్స్ అయినటువంటి, బంధువులు అయినటువంటి నిలవైన వారు, చాలా క్లోజ్ దగ్గరగా ఉన్నటువంటి ఆ బంధువుని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ ఎలిజబెత్ని పేరు చెబుతున్నాడు. ఎలిజబెత్ కూడా గర్భవతిగా ఉంది, ఆమెకి ఆరో మాసము అని చెప్తున్నాడు. నేను వెళ్ళింది, నేను వెళ్ళి అప్పుడు అప్పటి వరకు ఏమో కూడా తెలవదు, అప్పటి వరకు ఏమో కూడా తెలియదు విషయం. ఆమె గర్భవతి అయిన సంగతి ఆరు నెలల పాటు ఎవరు తెలవదు. ఆమె గర్భవతి అయ్యి ఉన్నప్పుడట అప్పుడు దాకా వాగారు కదా వాళ్ళు వీళ్ళు పది మంది మాట్లాడేది మాట్లాడారు కదా, వాళ్ళందరి ముందు ఏంది డబ్బు వేసుకొని చూడండి రా, నీ పెళ్లి కాదన్నారుగా చూడండి రా, నీ పిల్లలు పుట్టలేదన్నారుగా చూడండి రా, నీ గర్భవతి కావాలన్నారుగా చూడండి రా చూడండి రా అని చెప్పేసి అని అందరూ చూపించుకుంటా వాళ్ళ నోరు మూపించాలనే ప్రయత్నం ఏమి చేయలే. ఎప్పుడు వాళ్ళు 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 నిరూపించుకోవడానికి వాళ్ళని ప్రూవ్ చేసుకునే ప్రయత్నాలు ఎవరు చేయరు. అసలు విషయం విన్నారేమో ఎలిజబెత్ విషయంలో విన్నదేమో జకరయ్య, నమ్మిందేమో ఎలిజబెత్. పీస్ఫుల్ కదా వింది. దేవుడి మాట అయితే ఖచ్చితంగా I believe it. మనం వాక్యం వింటాం కానీ నమ్మం. మన జీవితాల్లో చాలా వాగ్దానాలు తీసుకున్నాం. వాగ్దాన కార్డులు ఇంట్లో చాలా ఉన్నాయి, Bible ఈ పక్కన ఆ పక్కన మధ్యలో అక్కడ ఇక్కడ ఏంటి వాక్య పేపర్ బాగా తొందరగా కొద్దిగా వచ్చేయడం కోసం పెట్టుకుంటాం మధ్యలో. ఆ వాగ్దానం తీసుకున్న వాగ్దానాలు అన్నీ కూడా ప్రతిదానికి ప్రతిదానికి రావాలి వాగ్దానం, ఏమంటారు రెఫరెన్స్. అందుకని ఆ మధ్య మధ్య పెట్టుకుంటాం అట్లాగా. ఆ తీసుకున్న వాగ్దాన కార్డులో మనకు నమ్మకం ఉండదు, ఉండదు వాగ్దానం, ఈ వాక్యం మీద నమ్మకం ఉండదు. అందుకనే నెరవేరట్లే మన జీవితాలు, అందుకనే నెరవేరట్లేదు మన జీవితం. ఈ మరియా ఆ ఎలిజబెత్ ఇద్దరు కూడా ఇద్దరు కూడా దేవుని దూత ఇలా చెప్పారు అని అనగానే ఎలిజబెత్ నమ్మింది, జకరయ్య. మరియా ఏమండి ఆ దేవుని దూత వచ్చి మాట్లాడినప్పుడు వెంటనే నమ్మింది. వీళ్ళిద్దరికీ సమాచారం ఇచ్చినాడు ఒకే దూత గాబ్రియేలు. వీళ్ళిద్దరు డైరెక్ట్ గా వచ్చినా ఇండైరెక్ట్ గా వచ్చినా వాక్కు వాక్కే, దేవుని మాట దేవుని మాటే. ఆ మాటను నమ్మకుండా వాళ్ళు ఉండలేరు. వాళ్ళు నమ్మారు, ఇద్దరు నమ్మారు, ఇద్దరు గర్భవతులు. ఇంపాసిబుల్ థింగ్స్ పాసిబుల్ పాసిబుల్ జరిగింది. వృద్ధురాలు గర్భం ధరించడం, కన్యక గర్భం ధరించడం ప్రపంచ చరిత్రలో జరిగిన విషయాలు. కానీ అక్కడ జరిగింది. వాళ్ళు నమ్మారు. నీకు శాతనైతే నమ్ము, నీకు అర్థమైతే అర్థం చేసుకో, లేకపోతే మౌనంగా.
How is possible, how is possible అనుకుని నువ్వు కన్ఫ్యూజ్ అయ్యే జనాలు కన్ఫ్యూజ్. ఇట్లా ఎక్కువగా అనవసరమైన డిస్కషన్ పెట్టేవాళ్ళు ఎక్కువ అయిపోయారు. డిబేట్లు పెట్టుకునేవాళ్ళు ఓ డిబేట్ల మీద డిబేట్లు, డిబేట్ల మీద డిబేట్లు పెట్టుకొని చివరికి టిఫినీలు కాఫీలు తాగేసేసి ఇంటికి వెళ్ళిపోవడం తప్ప చేసేదేమి. వాడి డిబేట్ వల్ల కరెంట్ వేస్ట్, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. వాళ్ళు ఏదో వాహనాలు వేసుకుని వెళ్తారు కదా, దానివల్ల వచ్చింది ఒరిగింది ఏమి? అప్పటి నుంచి ఇప్పుడు కాదు, అప్పటి నుంచి ఇలాంటి డిబేట్లు జరుగుతూనే ఉన్నాయి. యేసు నామం ప్రపంచంలో ప్రబలుతానే ఉంది. వ్యతిరేకంగా మాట్లాడేవాడు, తప్పుడు ప్రచారాలు చేసేవాడు, అపనమ్మకంగా ఉన్నవాడు, అర్థము కానివాడు, ఏమి చేయలేని చేతగాని వాడు అలాగే ఉన్నారు, అలాగే ఉన్నారు. యేసు నామము ప్రపంచ దేశాల్లో ప్రబలుతూనే ఉన్నది. యేసు నామములో విడుదల కలుగుతూనే ఉన్నది. యేసు నామములో ప్రజలు మేలు పొందుతూనే ఉన్నారు. యేసు నామములో అద్భుతాల పరంపర ప్రజలు అనుభవిస్తూనే ఉన్నారు. నమ్మిన వారి జీవితంలో, అర్థం చేసుకున్న వారి జీవితంలో ఏమైనా చేయగల సమర్థుడు నా దేవుడు అని చెప్పగలిగిన వాడి జీవితాల్లో దేవుడు కార్యాలు చేస్తానే ఉన్నాడు. వాడి ద్వారా ప్రజల జీవితాల్లో కూడా కార్యాలు చేస్తానే ఉన్నాడు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు నమ్మిన వాడు నమ్మినట్టుగానే ఉండనివ్వండి, అర్థం కాని వాడు అర్థం కానట్టుగానే ఉండనివ్వండి, ప్రచారం చేసేవాడు తప్పుడు ప్రచారాలు చేసుకుంటానే ఉండనివ్వండి. ఒకవేళ నీకు అర్థమైతే, నువ్వు నమ్మగలిగితే, నీ ద్వారా నీ ద్వారా అసాధ్యమైన కార్యాలు సుసాధ్యము చేయించడానికి దేవుడు సామర్థ్యం కలిగిన దేవుడై ఉన్నాడు, శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. ఆయన చేయటం కాదు, ఆయన దూతలు వచ్చి చేయటం కాదు, మానవాతీతమైన కార్యాలు మహిమోన్నతుడైన దేవుడు భూమి మీద చేయటం కాదు, ఈ మనిషితోనే మహిమ గల దేవుని కార్యాలు చేయించే సమర్థుడుగా నా ప్రభు అయినటువంటి యేసు ఉన్నాడు. ఆయన సామర్థ్యం కలిగినటువంటి వాడు. ఆయన మానవ మానవ పరిమితిని మించి గొప్ప కార్యాలు, అసాధ్యమైన కార్యాలు సుసాధ్యము చేయగలిగిన శక్తి అయినటువంటి దేవుడు. ఆయన పేరు ప్రభు అయిన నజరేయుడైన యేసు క్రీస్తు. ఆయన మించిన వాడు ప్రపంచ చరిత్రలో ఎవరు లేరు. ఏ దేశానికైనా పో, He knows everyone. ప్రతి ఒక్కరికి ఆయన తెలుసు, ఆయన ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి ప్రజలను ఆయన తెలుసుకుని ఉన్నాడు, ప్రతి ప్రజలు కూడా ఆయన ఎరిగి ఉన్నారు. అర్థం కానుడేమో అపోజ్ చేస్తున్నాడు, తిరస్కరిస్తున్నాడు, నో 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 అంట. అది అర్థం కాలేదు. అర్థమైన వాడు, నమ్మిన వాడు ఎస్ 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 అని యాక్సెప్ట్ చేస్తాడు, యాక్సెప్ట్ చేస్తాడు.
నీ జీవితం మాత్రమే అద్భుతం జరగటం కాదు, నీ జీవితంలో మాత్రమే స్వస్థతలు జరగటం కాదు, నీ జీవితంలో మాత్రమే ఆశ్చర్యకార్యాలు జరగటం కాదు, నీ ద్వారా ఇతరుల జీవితంలో జరుగుతాయి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నమ్మే వీరిద్దరు కూడా వీరిద్దరు కూడా నమ్మారు, అర్థం చేసుకున్నారు, దేవుని కొరకు మౌనంగా ఉన్నారు. ఎక్కడ ఎక్కడ ఈగోలు ఈగోలు లోగోలు లేకుండా మౌనంగా దాగి ఉన్నారు. వాళ్ళు ప్రపంచానికి దీవెనకరమైన వారుగా మిగిలారు, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా నిలబడ్డారు. నిన్ను అనేకులకి, ఈ ప్రపంచానికి దీవెనకరమైన, అనేక కుటుంబాలకి, వ్యక్తులకు, జీవితాలకు దీవెనకరమైన, ఆశీర్వాదకరమైన ఒక వ్యక్తిగా, ఒక వ్యక్తిగా, ఒక సహోదరుడిగా, ఒక సహోదరిగా, ఒక కుటుంబముగా నిన్ను, నీ కుటుంబాలు, మన కుటుంబాలను ఉంచడానికి దేవుడు ఆలోచన కలిగి ఉన్నాడు. అది మన జీవితంలో స్థిరపడి నెరవేరును గాక. నమ్మిన వారు చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఇలా అనేకమైన సంఘటనలు ఉన్నాయి. వాటి గురించి తర్వాత దినాల్లో మళ్ళా మనము ఆలోచన చేద్దాం. ప్రస్తుతానికి ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకుందాం. ప్రభువా, నీకు వందనాలు. మాతో మాతో మీరు మాట్లాడినందుకు స్తోత్రం. మానవ పరిమితులను మించి.